ఆత్మానంద స్వరూపులైన ముక్తిపథం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ప్రతి వాళ్ళకి కూడా ఒక స్పెషల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దయచేసి వీడియోని లైక్ చేయటం ద్వారా మనలాంటి ఆధ్యాత్మికంగా సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోస్ అనేవి ఫార్వర్డ్ చేయబడతాయి. కాబట్టి వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈరోజు వరకు daily four five phone calls వస్తే వాటిల్లో ఎక్కువ అడిగేటువంటి విషయం ఏంటంటే ఖేచరి ముద్ర గురించి. ఖేచరి ముద్ర అనేది అంటే మన దగ్గరికి వచ్చిన తర్వాత గైడెన్స్తో ఖేచరి ముద్ర పడ్డవాళ్ళు చాలామంది ఉన్నారు. అంతే కాకుండా ఖేచరి ముద్ర పడి ఆ తర్వాత కూడా మన దగ్గరికి వచ్చి ఖేచరి ముద్ర ఎలా పెట్టాలి, ఏం చేయాలి, అయితే మనం ఇచ్చినటువంటి సూచనలు సలహాల వల్ల కే ఖేచరి పెట్టడానికి వాళ్ళకి స్టార్టింగ్లో ఒక టెన్ మినిట్స్ ఉంటే నాలుక బయటకు వచ్చేయటం, నీళ్లు నోట్లో బాగా ఊరటం, లేకపోతే ఎక్కువసేపు ఉండలేకపోవటం, ఇలాంటి విషయం నుంచి కూడా బయటపడి అవర్స్ అంటే గంటల తరబడి కూడా టూ త్రీ అవర్స్ ఉంచినా కానీ ఇబ్బంది లేని స్థితికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు గైడెన్స్ వల్ల. కాబట్టి ఖేచరి ముద్రకు సంబంధించి ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి ఈ విషయం చెప్పడం జరిగింది. అయితే ఖేచరి ముద్రకు సంబంధించి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, చాలా మంది చేసేది ఏమిటి అంటే కేచరీకి సంబంధించి తాళవీక్రియ చేస్తారు. తాళవీక్రియ చేసినప్పుడు నాలిక కింద ఉండేటువంటి నరం ఏదైతే ఉందో అది కట్ అవ్వటం స్టార్ట్ అవుతుంది చిన్నగా. అంటే ఒక పుర్లు విప్పినప్పుడు ఎలాగైతే అవుతుందో అలాగా సన్నగా కట్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. పుండు కూడా పడుతుంది లైట్గా. దాని గురించి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఏమీ కాదు. జస్ట్ మీరు తినేటువంటి ఫుడ్లో ఉప్పు, కారం, మసాలాలు ఇలాంటివి ఉన్నప్పుడు ఆ వాటర్ నాలుక కిందకు వచ్చినప్పుడు పెయిన్ ఉంటుంది, అంతే తప్పితే అదేమి ఇబ్బంది పెట్టదు. ఇంకొకటి దీంట్లో ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, ఖేచరి చేసేటప్పుడు కంటిన్యూగా చేసినప్పుడు పెయిన్ వస్తుందనో భయపడో ఆపేస్తారు కొంతమంది. ఆపేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఇబ్బంది కూడా కలగదు. ఫస్ట్ విషయం, ఎటువంటి ఇబ్బంది కలగదు ఒక విషయం. రెండోది, ఖేచరి ముద్ర చేసేటప్పుడు, ఖేచరి తాళవీక్రియ చేసేటప్పుడు ఈ కట్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి మంచిగానే జరుగుతుంటది. అంటే మనకి చెక్కింగ్ కూడా చూపించడానికి వస్తారు కాబట్టి చూపించినప్పుడు ఓకే ఇది మంచిగానే జరుగుతుంది, కంటిన్యూ చేయండి అని చెప్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే, కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ తాళవ్యం అనేది ఆపేసి ఒక టూ త్రీ మంత్స్ అసలు తాళవ్యం చేయటం మానేస్తే ఇప్పుడు నాలుకని మీరు ఆ నరం అనేది ఏదైతే ఉందో అది కట్ అవ్వటానికి అవకాశం దొరికింది, కట్ అవుతుంది, పెయిన్ ఉంటది, లైట్ గా వెళ్ళిపోతుంది. మీరు టూ త్రీ మంత్స్ ఆపేస్తే మళ్ళీ ఆ నాలుక కింద ఆ కట్ అయ్యేది ఏదైతే ఉందో అది హీల్ అయిపోయింది. హీల్ అయిపోతే ఏమైంది, మళ్ళీ మొదటికి వచ్చింది, మళ్ళీ తాళవ్యం మళ్ళీ చేయడం స్టార్ట్ చేయాలి. ఒకవేళ కేచరి తాళవ్యం చేసేటప్పుడు నాలుక కింద నరం కట్ అయ్యి మీకు పెయిన్ ఉంది అంటే one day two days gap ఇవ్వండి, తర్వాత మళ్ళీ చేసుకోండి. అంతేగాని పూర్తిగా నెలల తరబడి ఆపేస్తే మళ్ళీ మొదటికే వస్తుంది, మళ్ళీ అదే కష్టం పడాలి, అదే ఇబ్బంది, అదే పెయిన్, అది ఉంటనే ఉంటుంది. కాబట్టి ఇది కంటిన్యూ చేయండి, పూర్తిగా కట్ అయ్యేదా. వన్స్ మీరు ఆ తా తాళవ్యం కరెక్ట్ గా వచ్చి కేచరి అంటే కొండ నేలకి వెనకాల రంధ్రంలోకి మీ నేలకి ఎప్పుడైతే వన్స్ ప్రవేశించిన తర్వాత మీకు ఇక ఇబ్బంది లేదు, తాళవ్యానికి సంబంధించిన ఇబ్బంది లేదు. ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే తాళవ్యం డైలీ చేయాలా కేచరి పడ్డ తర్వాత అంటే ఖచ్చితంగా చెయ్యాలి. ఎందుకంటే తాళవ్యం చెయ్యకుండా మీరు కేచరి గనక పెడితే అప్పుడు కూడా తాళ కేచరి పడ్డ సంవత్సరాల తర్వాత కూడా డిస్కంఫర్ట్ ఉంటది, ఎక్కువసేపు ఉంచడానికి కూడా ఇబ్బందిగానే ఉంటది. కాబట్టి తాళవ్యం అనేది కేచరి పడ్డ తర్వాత కూడా క్రియలో భాగంగా తాళవ్యం అనేది కంటిన్యూగా చేసుకుంటూనే వెళ్ళాలి. అది ఎన్ని సంవత్సరాలు ఎంత టైం పడుతుందండి, వన్ మినిట్ పడుతుంది, లేకపోతే టూ మినిట్స్ పడుతుంది. తాళవ్యం మొత్తం చేయడానికి ఎక్కువ టైం పట్టదు. కాబట్టి అది కంటిన్యూగా చేయాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, మీకు వన్స్ తాళవ్యం చేస్తున్నారు, ఇవన్నీ దానికి సంబంధించిన ప్రక్రియలు ఒక నాలుగైదు రకాలు ఉంటాయి, అవి మొత్తం చేస్తారు. చేసిన తర్వాత కంపల్సరీ ప్రతి వాళ్ళు కూడా కొండ నాలికని లోపల నాలికతో అంటుకునేటువంటి ప్రయత్నం చెయ్యాలి. ఎందుకంటే మీరు ఈ తాళవి క్రియ ఇవన్నీ చేసుకుంటా మళ్ళీ కొండ నాలిక అంటించుకోవటానికి కొన్ని రోజులు టైం పట్టి ఇలా కాదు, కొండ నాలికకి అంటించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే చేస్తా ఉంటే కొండ నాలిక అంటుతుంది ఫస్ట్ స్టెప్ లో, రెండో స్టెప్ లో వచ్చేసి కొండ నాలిక వెనకాలకి వెళ్తుంది, మూడో స్టెప్ లో కొండ నాలిక లోపలికి వెళ్ళటం అనేది కొంచెం కష్టంగా ఉంటది, అది కూడా జరుగుతుంది. ఇక అక్కడ వరకు ఒక స్టెప్ కంప్లీట్ అయిపోతుంది, కంప్లీట్ గా మీరు పూర్ణ కేచరిలోకి వెళ్ళిపోయినట్టు మీకు పూర్తిగా అయిపోతుంది, అది ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మీరు రంధ్రంలోకి వెళ్ళటానికి ఇబ్బంది అయిద్దా, మళ్ళీ రెండోసారి వెళ్ళటానికి ఇంకెప్పటికీ ఇబ్బంది ఉండదు, ఫ్యూచర్ లో ఇబ్బంది ఉండదు. ఒక్కసారి పూర్ణ కేచరి పడ్డదంటే మీకు లైఫ్ టైం అది. ఇంకా మళ్ళీ దాని గురించి మళ్ళీ కేచరి పట్టడానికి కష్టపడాల్సిన అవసరాలు ఏమీ ఉండవు. ఒక్కసారి కష్టపడితే మీకు లైఫ్ టైం ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకొక విషయం, దీనికి ఒకటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే గురు కృపాహి కేవలం, గురు కృప వల్ల మాత్రమే కేచరి పడద్ది.
నేను చాలా చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, చాలా మందికి ఏంటంటే నేను చేశాను, నా వల్ల ఇదయింది, ఇదంతా కూడా ఒట్టి విషయం అండి. అది అది కేవలం ఈవెన్ మన మైండ్లోకి సాధన అనేటువంటి ఆలోచన వచ్చినా, గురువు అనే ఆలోచన వచ్చినా, దైవం అనే ఆలోచన వచ్చినా అది దైవ కృప వల్లే వస్తుంది. కానీ దానిలో మన ప్రమేయం ఇసుమంత మాత్రం కూడా ఉంటది. ఇంకొక విషయం ఏంటంటే, సాధన నేను నాలుగు గంటలు చేశాను, ఐదు గంటలు చేశాను, ఎవరు కూడా సాధన చేయలేరండి. మనం చేయగలిగేది ఏంటంటే సినిమా హాల్లోకి వెళ్ళి ఐదు గంటలున్నా మూడు గంటలున్నా సినిమా మటుకు చూడగలం, కానీ సాధన మనం చేయలేము. గురువు సాధన చేసేది. మనం సాధనకి మన వంతు ప్రయత్నంగా మన మనస్సుతో, అంటే మన మనకు కూడా ఒక అహంకారానికి సంబంధించినటువంటి విషయం కూడా ఒక మనస్సు ఉంది కదా, దాన్ని తీసుకెళ్లి శరీరాన్ని తీసుకెళ్లి కూర్చోబెడతాం, అంతేగాని మనం సాధన చేయలేము. గురువు సాధన చేసేది గురువు. ఎందుకంటే ఆ తాళ విక్రియ చేసి సంవత్సరాల తరబడి అయినా కానీ కేచిరి పడిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు పడలేదు వాళ్ళకి? సంవత్సరాల తరబడి ప్రయత్నం చేసినా కానీ pranayama రాలేదు, రా రానోళ్ళు ఉన్నారు వాళ్ళ సొంత ప్రయత్నంతో, ఎందుకు రాలేదు? గురు కృప అనేది అందుకనే చాలా ఇంపార్టెంట్. ఒక ముఖ్య విషయం ఏంటంటే, తాళవ్య క్రియ అంతంత మాత్రం చేసి పర్ఫెక్ట్ గా రాని వాళ్ళు, నాలుక కింద ఉన్న నరం పూర్తిగా కట్ట అవ్వని వాళ్ళకు కూడా కేచిరి పడ్డది. నేను చూశాను అది. చాలా మంది నాకు ఫోన్ చేసి చూపించారు, వాళ్ళకి నరం కట్ట అవ్వలేదు, డైరెక్ట్ కేచిరి పడ్డది వాళ్ళకి, కేచిరి పడ్డది. ఎందుకంటే గురుకృప అంతే. వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్న ఆ పుణ్యఫలం అంటే సాధనా ఫలం ఉంటది, ప్లస్ గురుకృప ఉంటది, గురుకృప ఉంటది. అది చాలా ముఖ్యమైంది, అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మన సాధన విషయంలో మనం అహంకారం మనం చేసేది ఏంటంటే ఇంద్రియాలకు సంబంధించినటువంటి చేష్టలన్నీ మనం చేసేయి, ఆత్మకు సంబంధించినటువంటి సాధన కానీ, మంచి విషయాలు కానీ, మంచి ఆ ఆలోచనలు కానీ ఇవన్నీ కూడా ఆత్మకు సంబంధించినవి, గురువుకు సంబంధించినటువంటి విషయాలు వాళ్ళు నడిపిస్తారు మనల్ని. కాబట్టి సంపూర్ణమైనటువంటి శరణాగతితో ఎవరైతే ఉంటారో గురుకృపలో ఖచ్చితంగా వాళ్ళకి ఆ సాధనలో చక్కటి స్థితికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇది కేచరీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఏమైనా ఉంటే కామెంట్స్ లో పెట్టండి. అవి వ్యాలిడ్ డౌట్స్ అయితే, అంటే ఎక్కడో ఒకళ్ళు ఒక డౌట్ అడిగితే అది ఖచ్చితంగా వ్యాలిడ్ డౌట్ అయితే కనుక దాని గురించి ఖచ్చితంగా మనం ఒక వీడియో చేసి ప్రజెంట్ చేద్దాము. లేకపోతే మీకు అప్పటికైనా కానీ మీ కామెంట్స్ లో నేను మీకు రిప్లై చేస్తాను. ఓకేనండి. ఆ వీడియోని ఖచ్చితంగా చెప్పాను కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.